భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ఒక్క నిమిషం ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా పరలోకపు తండ్రి అయిన దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. కనికర పూర్ణుడా, కృపాసత్య సంపూర్ణుడైన దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. యేసయ్యా ప్రభువా, ఈ సమయంలోని తెలంగాణ రాష్ట్రంలోని నిర్మల్ జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆ జిల్లాలోని 19 మండలాలను, 423 గ్రామాలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోనమని అడుగుతున్నాం తండ్రి. యేసయ్యా, ఈ జిల్లాల్లోని ప్రజలందరి రక్షణ కొరకు ప్రభా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరికి ప్రభా సువార్త అందజేయబడాలి ప్రభా నాయన. యేసయ్యా, మీరే కనికరించండి, వాళ్ళందరికీ రక్షణ అనుభవాన్ని దయచేయమని అడుగుతున్నాం ప్రభా. అలాగే నాయన, అక్కడ ఉన్న నాయకులు, అధికారులందరినీ మీరు ఆశీర్వదించమని, జ్ఞానంతో నింపమని అడుగుతున్నాం ప్రభా. ప్రజలందరి క్షేమం కొరకు, అలాగే అభివృద్ధి కొరకు వారందరూ పనిచేయలాగున సహాయం దయచేయండి తండ్రి. యేసయ్యా, అలాగే ప్రభా, ఈ ప్రార్థన అంతట్లోని ప్రభా ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు మిక్కిలిగా ఆశీర్వదించమని ప్రభా, మీ మహిమ కొరకు మమ్మల్ని అందరినీ వాడుకొనమని మీకే మహిమ ఘనత మీకే అర్పిస్తూ యేసునామము ముందు ప్రార్థించి పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమెన్.